సామాజికంగా అనేకంగా అడుగుబడి ఉన్నాము, మనము వెనకబడి ఉన్నాము. కొంతమంది కొన్ని పదవులు అలంకరించి కొంతమందిని ఉపయోగించుకుంటూ ఉన్నారు. కొంతమంది రాజకీయంగా పనిచేస్తూ కూడా మనం ముందుకు పోలేని పరిస్థితి ఉంది. కాబట్టి ప్రధానంగా ఈరోజు ఏఎంసీ చైర్మన్ పదవి దర్శి నియోజకవర్గంలో ఎస్సీలకి కేటాయించాలని డిమాండ్ చేస్తూ అన్ని దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి ముందుగా మనం పూలమాల వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత, దళితుల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఈరోజు ఎస్సీలకి ప్రధానమైన పదవులు, నామినేట్ పదవులు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా పార్టీ కోసం నిరంతరం తన ఉద్యోగం సైతం మానుకొని మాజీ మంత్రివర్యులు పెద్దలు సిద్ధారావు గారు మినిస్టర్ టైంలో మన తాటిపూడి మోసే గారు పార్టీని భుజాన్ని వేసుకొని ఈ నియోజకవర్గంలో కీలక పాత్ర పోషించి ఈరోజు కూడా పార్టీని నిలవకుండా ఆయన సొంత డబ్బులు పెట్టుకొని మొన్న ఎలక్షన్లో అన్ని ఎస్సీ ఎస్టీ పార్టీలను కూడా తిరిగి కష్టపడటం జరిగింది. కష్టపడినప్పుడు కూడా ఎంతో కొంత రాజకీయంగా మనం ఎస్సీలను సామాజికంగా ముందుకు రావాలి అంటే మనం ఖచ్చితంగా ఏఎంసీ నామినేట్ పదవిలో దళితులకు ఇవ్వాలని చెప్పేసి ఇవ్వాలి. ఏఎంసీ పదవిని వెంటనే ఇవ్వాలి. ఎస్సీలకు ఏఎంసీ పదవి వెంటనే ఇవ్వాలి. ఎస్సీలకు ఏఎంసీ పదవి వెంటనే. వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత. ఇవ్వాలి ఏఎంసీ చైర్మన్ పదవి ఎస్సీలకు వెంటనే.